కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సూచనల మేరకు ప్రమాదవశాత్తు అవయవాలు కోల్పోయిన ఇద్దరు బాధితులకు తదేకం ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2,20,000 రూపాయలు విలువ చేసి కృత్రిమ అవయవాలు అందజేశారు. కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేటకు చెందిన సారిపల్లి శివజ్యోతి శ్రీదుర్గ ప్రమాదవశాత్తు రైలు ప్రమాదంలో 2 కాళ్లు కోల్పోయారు. అదేవిధంగా కరప మండలం నడకుదురు గ్రామానికి చెందిన ముమ్మడి లక్ష్మణమూర్తి రోడ్డు ప్రమాదంలో ఒక కాలు కోల్పోయారు. ఈ ఇద్దరికి తదేకం ఫౌండేషన్ వారు కృత్రిమ అవయవాలను ఏర్పాటు చేయగా వాటిని శాసనసభ్యులు పంతం నానాజీ చేతుల మీదుగా స్వయంగా అందజేశారు. నానాజీ మాట్లాడుతూ ప్రమాదవశాత్తు అవయవాలు కోల్పోయిన బాధితులకు సహాయ సహకారాలు అందిస్తున్న తదేకం ఫౌండేషన్ సేవా కార్యక్రమం ప్రశంసనీయమని అన్నారు. కృత్రిమ అవయవాల సహాయంతో లబ్ధిదారులు కొంతైనా ఉపశమనం పొందాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ ప్రమాదంలో అవయవాలు కోల్పోయిన తర్వాత జీవితం పట్ల నిస్పృహ ఏర్పడిందని, కానీ జనసేన నాయకుల సహకారంతో ఎమ్మెల్యే నానాజీ ద్వారా తదేకం ఫౌండేషన్ నుండి కృత్రిమ అవయవాలు అందడంతో మళ్లీ నడవగలుగుతున్నామని ఆనందం వ్యక్తం చేశారు. రైలు ప్రమాదంలో 2 కాళ్లు కోల్పోయిన శివజ్యోతి శ్రీదుర్గ కూడా తమపై చూపిన మానవత్వానికి ఎమ్మెల్యే నానాజీ, తదేకం ఫౌండేషన్ ప్రతినిధి శాండీ మరియు స్థానిక నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బిరుదా భాస్కర్ తమ్మయ్య, గొల్లపల్లి శేఖర్, గిడదూరి శ్రీను, కాకరపల్లి ప్రతాప్, గొడవర్తి సందీప్, మెండు గోవింద్, సింగంపల్లి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు చీపురుపల్లి జయేంద్రబాబు, రాయుడు అనిల్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరొకసారి తదేకం ఫౌండేషన్స్ వారి యొక్క ఆర్థిక సహాయంతో ఇవాళ కాకినాడ రూరల్ మండలం అలాగే కరప మండలం నుంచి ఇద్దరికి కాళ్ళు, కృత్రిమ కాళ్ళు యాక్సిడెంట్లో ఇదైనటువంటి ఇద్దరికి లక్ష్మణమూర్తి గారు, సత్యమూర్తి గారు, లక్ష్మణమూర్తి గారు నడకుదురు గ్రామం నుంచి, అలాగే దుర్గ గారు, జ్యోతి దుర్గ గారు దండుపొందు నుంచి, ఆమెకైతే 2 కాళ్ళు కూడా ట్రైన్ యాక్సిడెంట్లో పోవడం జరిగింది. వీరిద్దరికీ కూడా తదేకం ఫౌండేషన్స్ ద్వారా సుమారు 1,00,000 రూపాయల దగ్గర దగ్గర ఒక్కొక్క 2,20,000 ఆవిడకి, 1,00,000 రూపాయలు ఇక్కడ 86,000 వీరికి పెట్టి చేయడం జరిగింది. ఇద్దరికి కూడా మరొకసారి వారు నడిచే విధంగా, వారు పనులు చేసుకునే విధంగా, మరి కొంతకాలం ఇబ్బంది ఉన్నప్పటికీ అలవాటైన తర్వాత దరిమిల మామూలుగా కాళ్ళున్న మామూలు ఎలా ఉంటుందో అలాగే రోబోటిక్ టైప్ ఇవి. దీనివల్ల ఏంటంటే ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఫ్రీ మూమెంట్ మామూలు మన యాంకిల్ అది మనకి అన్నీ ఎలా మూమెంట్ ఎలా ఉంటాయో ఇది కూడా అట్లాగే మూమెంట్, అటువంటి మూమెంటే ఉంటుంది. దానివల్ల మామూలుగా వారి పనులు వాళ్ళు శుభ్రంగా చేసుకోవడానికి వీలుగా ఈ అవకాశం కలిగించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు నచ్చి ఇది ఎక్కడో తదేక హిమాలయాల్లో ఉన్నటువంటి స్వామి అవతార్ బాబాజీ యొక్క ఫౌండేషన్ తాలూకా ఫౌండేషన్ ఇది. అనేక కార్యక్రమాలు కాకినాడ రోడ్లో అంతకుముందు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
అందరికీ నమస్తే అండి. నా పేరు జ్యోతి, దండుపుంత రమణీపేట గ్రామం నుంచి వచ్చాను. నాకు ట్రైన్ యాక్సిడెంట్లో 2 కాళ్ళు కోల్పోయాను. అయితే పంతాని నానాజీ గారు నాకు 2 కాళ్ళు ఇవ్వటం కోసం తమేక ఫౌండేషన్ ద్వారా ప్రోస్టిక్ లెగ్స్ని, సింథటిక్ లెగ్స్, లాకింగ్ సిస్టమ్ చాలా బాగున్నాయండి. నేను ఇవాళే ట్రై చేశాను, బాగానే నడుస్తున్నాను. ఇందుకు నానాజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ లెగ్స్కి అక్షరాల 1,16,000 అయ్యిందండి. చాలా చాలా thanks అండి నానాజీ గారు.
3 లక్షల ముప్పై నా పేరు. కారు యాక్సిడెంట్లో కాలు పోయిందండి. అది ఎమ్మెల్యే గారి ద్వారా ఈ కాలు పెట్టించారండి. అదే దానివల్ల జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నానండి. అదే ఇప్పుడే సహకరించాడు గొల్లపల్లి శేఖర్ అండి, అదే జనసేన నాయకులు అయ్యండి, అదే బిరదా తమ్మండి, ఆడి మెండు గోవిందు, జయేంద్రబాబు అండి, జనసేన నాయకులు అందరూ కలిసి మొత్తం కుర్రాళ్ళు అందరూ కలిసి ఇక్కడ తీసుకొచ్చారండి. అదండి అదే ఫౌండేషన్కి ధన్యవాదాలండి.